Hello guys, welcome to my channel UrstrulyJaanu. చెప్పు నీ గురించి చెప్పాలా? సో ఈరోజు అండి మా పాప GNANSHI అని ఆమె పేరు ఆమె రాసుకుంటుంది అనమాట. ట్యూషన్ అయితే ఎగ్గొట్టేసింది నేను వచ్చినా అని చెప్పి. GNANSHI గారు ఏం చేస్తున్నారండి?
రాస్తున్నా.
ఏం రాస్తున్నారు?
మీకు welcome to ఏం రాస్తున్నానంటే చెప్పరా ఏంటి? మా మమ్మీ వాళ్ళు చెప్తుంది, మా మమ్మీ వచ్చిందని నాకు తెలిసిపోయింది.
తెలిసిపోయిందా?
మొత్తం లేవని తెలిసిపోయింది.
తెలిసిపోతే ఏమనుకున్నారు?
ఎందుకంటే మాకు ఛానల్ అనుకుంటున్నారనా అక్కడ పెడితే ఛానల్ ఎందుకంటుకుంటున్నారు రాస్తున్నా అని
సో నేను రాగానే మీ రియాక్షన్ ఏంటండి?
మీరా
నన్ను చూడగానే మీకేమనిపించింది?
ఏమనిపించింది రే అని సినిమా పెట్టుకొని అనిపిస్తాను.
ఏంటి ఏమనిపించింది నన్ను చూడగానే?
సినిమా
నీకేమనిపించింది? GNANSHI GNANSHI నన్ను చూడగానే నీకేమో
ఇట్లా అని పెట్టు మమ్మీ, ఇట్లా అని ఇట్లా పెట్టు,
టిక్కు కొట్టి సిగ్నేచర్ పెట్టాలి అంతే కదా? సరే, అందరు నిన్ను చాలా మంది అడుగుతున్నారు, అందరూ GNANSHI ఏది, మేము GNANSHI మస్తు మిస్ అవుతున్నాం అంటున్నారు.
ఇట్లా.
చెప్పు వాళ్ళందరికీ నేను బాగానే ఉన్నాను చెప్పు, నేను బాగున్నా, నేను మంచి చదువుకుంటున్నా అని చెప్పు.
మీ ఛానల్లో అనుకుంటున్నాడే ఏంటి పిల్లలు?
అందరూ అసలు ఏమైపోయింది GNANSHI, ఏమైపోయింది GNANSHI అంటున్నారు. GNANSHI చెప్పు. అబ్బచ్చా చెమటలు పుట్టేసినాయి అమ్మ జ్ఞాన్షుకి. ఎట్లా చదువుకుంటున్నారు GNANSHI గారు? మీరు ఎట్లా చదువుకుంటున్నారు?
బాగానే చదువుకుంటా.
GNANSHI నేను రాగానే నువ్వు ఎట్లా ఫీల్ అయినావు?
నువ్వు ఫీల్ కాకపోతే నువ్వు ఏం రాయవు.
ఈ బావ అనుకున్నావా? బావ మమ్మీ వచ్చింది అనుకున్నా? ఏమనుకున్నావే? జ్ఞాన్షికి నేను వచ్చినాను హ్యాపీనెస్ కూడా లేదు.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఎత్తుకో.
అక్కడికి వెళ్ళి ఎత్తుకుంటువా? ఏం ఎక్కడికి వెళ్తున్నాం మనం చెప్పు మరి.
ఎరేజర్ కోసం వెళ్తున్నాం గైస్.
గైసా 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 అందరూ
మనం హాయ్ గైస్, ఇవాళ మేము షాప్కి వెళ్తున్నాం ఎరేజర్ కొనుక్కోవడానికి. షాప్కి వస్తారా మీరు కూడా?
తీసుకెళ్ళు వస్తా.
లైక్ కొడుతున్నాడు కదా అన్నాడు.
ఎవరికి? నువ్వు ఇన్ని రోజులు కనిపించలేదు కదా.
Hi guys.
ఎన్నిసార్లు చెప్తావు hi guys, hi guys? Say something, no?
No.
Please.
No guys, sant. Call call.
Hindi में बात करो.
Hindi. Hindi Hindi. बात करे हिंदी.
ఏ GNANSHI చెప్పు, దసరాకి ఏ డ్రెస్ కుట్టించుకున్నావు?
ఏదో గుర్తించుకున్నాంలే.
ఇక్కడంతా ఇదంతా ఇది నా చిన్నప్పటి నుంచి ఉంది GNANSHI షాప్. ఇదంతా నేను చిన్నప్పటి నుంచి తిరిగిన ఏరియా. నేను చిన్నప్పుడు ఇక్కడే పుట్టిన, ఇక్కడే పెరిగిన.
నేనేం చేసినంటే చిన్నప్పుడు కూడా నేను ఇక్కడ ఇక్కడ ఆడుకునేదాన్ని, ఎగురుకుంటా.
ఎగురుకుంటా. నువ్వు వచ్చింది మొన్న మొన్న ఇక్కడికి.
ఏ షాప్కి?
చిన్నప్పుడు నేను ఇదంతా తిరిగేదాన్ని.
చిన్నప్పుడు నేను తెలంగాణ అంతా తిరిగేసి ఇంటికి వచ్చేదాన్ని.
నువ్వు చిన్నగా ఇప్పుడే చిన్నప్పుడు కదా నీకు.
చిన్నప్పుడు నేను అది అంతా
ఇప్పుడే చిన్నప్పుడు కదా నీకు. అమ్మ GNANSHI కుక్కలు ఉన్నాయి GNANSHI, నాకు భయం.
సరే ఈషో ఎత్తుకో ఎత్తుకో నన్ను ఎత్తుకో.
నిన్నెందుకు ఎత్తుకుంటా, నాకే భయం కదా.
భయం ఇప్పుడు ఎట్లా?
నువ్వే చెప్పు,
నువ్వే చెప్పు.
నువ్వు చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
ఎత్తుకో, ఎత్తుకుంటే ఏం కావాలి మమ్మీ?
నిన్నెత్తుకుంటే నీకేం కాదు, నాకైతుంది కదా.
అబ్బా మమ్మీ కుక్కలు ఉన్నాయి బాగా.
మ్యాచ్ ఉరుక్కుంటుంది మ్యాచ్.
అమ్మ పదమ్మ తొందరగా ఉడుకు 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 మమ్మీ ఉడుకు. వస్తాను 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 ఉడుకు ఉడుకు.
అది రాకపోయినా నువ్వే చెప్తున్నావు. ఇటు నుంచి ఒక షార్ట్ కట్ ఉంది, పోదాం మరి. ఇటు నుంచి ఒక షార్ట్ కట్ ఉంటుంది, పోదామా?
ఇప్పుడు భయం అవుతుంది మమ్మీ, ఇప్పుడు ఇంటికి ఎట్లా వస్తాం?
నేనున్నా కదా,
ఏమైంది? నేనున్నాగా, భయపడుకో, పడుకో.
నువ్వు నన్ను నమ్ముతావా?
ముట్టుకొని ఇట్లా భయం అవుతుంది, భయం అవుతుంది మమ్మీ.
ఎందుకు?
ఒక చిన్న పిల్లలు ఇట్లా నడుస్తాండు ఇక్కడ. అబ్బో నాకు భయం అవుతుంది ఫుల్.
జాను ఉండంగా భయమా నీకు? జాను ఉండంగా భయమా?
భయం అవుతుంది బాగా. అంత చీకటి ఉంది మమ్మీ.
నేనున్నా కదా, నేను ఉన్నా కూడా భయమా GNANSHI నీకు?
ఇవంతా ఎవడూరు?
నా ఊరు.
చిన్నప్పుడు నువ్వు ఇక్కడే ఉండేదానివా? మీ అమ్మ వాళ్ళేది?
అవును. దా
ఇదేనా మీ అమ్మ వాళ్ళ ఇల్లు?
కాదు, ఇప్పుడు నువ్వు ఉన్నదే మా ఇల్లు.
ఇప్పుడు నువ్వు ఉన్నదే మా ఇల్లు.
అది అసలే పడుతుంది.
మా జ్ఞాన్షికి చిన్నప్పటి నుంచి ఆవులంటే ఇష్టం. ఏం కాదు, నువ్వు నన్ను భయపెడతావు. ఆవులు దేవుడితో సమానం gnanshi, ఏం చేయవు తెలుసా?
మమ్మీ భయం అవుతుంది కొంచెం.
ఏహే, ఇవన్నీ నేను చిన్నప్పటి నుంచి తిరిగి తిరుగున్నాయి అని నాకు తెలుసు. చిన్న షార్ట్ కట్ ఇది. అక్కడ కుక్కలు ఉన్నాయి కదా, అందుకే ఇటు నుంచి వచ్చినాం. ఏది అటు కుక్కలు ఉన్నాయని నువ్వు వాకింగ్ చేస్తావు కాసేపు అని చెప్పి నేను బయటికి తీసుకొస్తే నువ్వు నన్ను వాకింగ్ చేపిస్తున్నావు gnanshi.
హాయ్ గాయ్స్, ఇవన్నీ నేను ఎరేజర్ కొనుక్కున్నా. ఇదైతే పెద్ద ఎరేజర్, కొంచెం పెద్ద ఎరేజర్ గాయ్స్.
అవునా, చిన్నప్పటి నుంచి ఉంది.
నా చిన్నప్పటి నుంచి ఉంది. కింద
ఏ నువ్వు చిన్నప్పటి ఏంటి, నువ్వు ఇప్పుడే చిన్నదాన్ని కదా.
నేను చిన్న పెరిగినప్పుడు ఇంతుండేదాన్ని నీ లెక్క. అప్పుడు నాకు మా మమ్మీ, మా అమ్మమ్మ ఇది ఇట్లా కొనిచ్చింది. ఇప్పుడు ట్యూషన్కి వెళ్తే అందరూ ఏంటి పెద్ద ఎరేజర్ కొనుక్కుందని చెప్పేది అందరూ మా ఫ్రెండ్స్ ట్యూషన్కి వెళ్తే.
ఇంతకు మించి పెద్దది కొనిచ్చిన నీకు, పడి చేసిన.
ఇంత నుంచి ఇంత చాలా పెద్ద కొంచెం పెద్ద కొనిచ్చినావు ఇట్లా ఇట్లా.
సో గాయస్, ఇప్పుడు ఇక్కడ కుక్కలు ఉన్నాయి. కుక్కల్ని భయపడకుండా మన gnanshi వెళ్ళిపోతుంది.
ఇవాళ అయితే నేను ఎక్కడికో వచ్చినాను గైస్. ఇవాళ అయితే నాకు చాలా భయంగా ఉంది, చీకటి ఉంది గైస్. ఇక్కడ అందరూ వచ్చినాడు.
మేడం,
ఏంది ఎరేజర్ కొనుక్కున్నా పెద్దది.
ఇదే మా ఇల్లు మేడం. మరి రేపు పెడతా బిర్యానీ.
పడతా పడతా. అమ్మా అమ్మా
కుక్కలు ఉన్నాయని.
చాలా భయం. టాటా
సో gnanshi, ఇప్పుడు చెప్పు, నువ్వు హ్యాపీగా ఉన్నావా?
హ్యాపీ. ఇంకా ఎరేజర్ ఉన్నందుకు
ఏ కాదు, నేను నీకు దూరం ఉంటున్నా కదా gnanshi.
నువ్వు దగ్గర ఉంటేనే హ్యాపీ. ఇప్పుడు దగ్గర ఉన్నావు కదా హ్యాపీ.
మరి నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా అప్పుడు,
అప్పుడు నాకు సంతోషం లేదు మమ్మీ.
కానీ తప్పదు కదా, మనం సెటిల్ అవ్వాలి కదా.
అప్పుడు నన్ను నువ్వు మంచిగా డ్యూటీకి వెళ్తున్నావు, ఇప్పుడు నన్ను వదిలేసి.
ఎవరి కోసం వెళ్తున్నా? నువ్వు స్కూల్లో నువ్వు చదువుకొని మంచిగా అవ్వాలి కదా, నాకు డబ్బులు ఎవరు ఇస్తారు నేను ఆఫీస్కి వెళ్ళకపోతే? సో పెద్దగా నాకు ఏమవ్వాలనుకుంటున్నారు?
నేనా? నేను డాక్టర్ అవుకుంటున్నా. డాక్టర్.
నువ్వు డాక్టర్ అవ్వాలంటే మీ అమ్మ కూడా కష్టపడాలా లేదా?
కష్టపడాలి, కష్టపడాలి కదా.
సో ఇప్పటి నుంచి అందరూ డాక్టర్ gnanshi అని పిలవండి. జ్ఞాన్షికి డాక్టర్ అవ్వాలని ఉందంట. డాక్టర్ ఎప్పుడు బుక్స్ పట్టుకునే ఉండాలంట.
డాక్టర్ అవ్వాలంటే
పట్టుకొని ఉన్నానంటే పట్టుకొని ఉండడం కాదు, చదువుకోవాలని అర్థం. సరే
ఇది చూడండి, ఇవాళ నా కడుపు నొప్పి. ఎవరు చాక్లెట్ తినకండి పిల్లలు, చిన్న పిల్లలండి.
ఎందుకో చెప్పు, నీకేమైంది కడుపులో?
కడుపులో నాకు బాగా నొప్పి వస్తుంది, ఎప్పుడు కళ్ళు బాగాలేవు వస్తుంది.
సో దీనివల్ల నీకేమర్థమైంది చెప్పు.
చాక్లెట్స్ తినొద్దు గైస్. హలో పాష్.
చిన్న పిల్లలకి ఇష్టం.
వావ్, నాకు ఎరేజర్ కొనిచ్చావు mummy. Thank you mummy.
Thanks ఒకటేనా?
I love you mummy.
చాలా మంది ఇట్లా GNANSHI పాపని ఊరికే వీడియో తీయండి తీయండి అంటున్నారు. మామూలుగా నేను ఇట్లా వీకెండ్స్ ఉన్నప్పుడు వస్తూ ఉంటా, కాకపోతే దాంతో ఉండడానికి Time సరిపోతుంది.
Thank you, thank you, thank you.
అండ్ ఆల్సో ఎందుకు దాన్ని ఊరికే డిస్టర్బ్ చేయడం వీడియోస్ అని చెప్పి నేను అసలు ఊరికే డిస్టర్బ్ చేయను.
అమ్మ కిందకి వెళ్దాం.
బట్ ఊరికే అందరు అడుగుతున్నారు GNANSHI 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 అని, కాబట్టి ఇప్పుడు ఒక చిన్న వీడియో తీద్దామని చెప్పి మీ అందరి కోసం మా GNANSHI తల్లిని చూపిస్తున్నా.
చూడండి, ఇవాళ నేను కిందకి వెళ్తాను గైస్.
సో ఇది GNANSHI కోసం ఇచ్చేస్తున్నాను కీ చైన్ని. దీనికి కుట్టి అని పేరు పెట్టింది GNANSHI. రేపు నాకు ఆఫీస్ ఉంటుంది కాబట్టి నేను వెళ్ళాల్సి వస్తుంది. మా GNANSHI ఏదో ఆలోచిస్తుంది గైస్.
పాపనా?
చూడండి
బొమ్మలకున్న దాని లెక్కనే.
నీకు తీస్తావా? నేను ఇస్తాను. దాన్ని వదిలేసి ఉండాలంటే నాకు బాధగానే అనిపిస్తుంది, కానీ కొన్నిసార్లు బాధగా ఉన్నా భరించాల్సి వస్తుంది.